Karimnagar mayor పీఠంపై ఉత్కంఠత నెలకొంది. అయితే ఇప్పటి వరకు కూడా మేయర్ పీఠానికి ఎలక్షన్ జరిగిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ మేము ఏ అయితే ఎలక్షన్స్ ఉన్నాయో దాంట్లో పాల్గొనమంటూ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అటు చూసుకున్నట్టయితే బీజేపీ ముందస్తుగా ఉంది. తర్వాత కూడా కాంగ్రెస్ కూడా అక్కడ కొన్ని సీట్లను దక్కించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఇప్పుడు ఉన్నటువంటి అటు స్వతంత్ర అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా గెలుపొందిన తర్వాత కూడా అటు బీజేపీతో కలవడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఏవైతే 69 ఓట్లకు గాను అక్కడ 35 ఖచ్చితంగా ఉండాలి. 35 దాటి కూడా అక్కడ ఉండొచ్చు. అయితే 35 కన్నా తక్కువ ఉన్నట్లయితే అక్కడ కోరం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ దాని తర్వాత ఎలక్షన్స్ ఒకవేళ ఆ సంఖ్య లేనట్లయితే అది ఎలక్షన్స్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ పీఠం పైన ఏదైతే కరీంనగర్ మేయర్ పీఠం పైన కూడా ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా బీజేపీ ముందస్తులో ఉండు ఇప్పటికీ ఏదైతే స్వతంత్ర అభ్యర్థులు బీజేపీలో కలిశారో దానికి సంబంధించి కూడా 34 మంది అక్కడ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి కూడా బీఆర్ఎస్ అక్కడ ఇక ఎలక్షన్స్లో పాల్గొనము అని ప్రకటించడం ద్వారా కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అక్కడ మేయర్ పదవిని దక్కించుకోవాలనుకుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే వాళ్ళ కాంగ్రెస్కి సీట్లు అనేవి తక్కువ రావడం పట్ల కూడా కాంగ్రెస్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఈ పీఠం ఎవరికి దక్కబోతుంది అని అయితే ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ నెలకొందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా బీజేపీ అక్కడ అన్ని స్థానాల్లో గెలుపొంది దాదాపుగా 30 స్థానాలు గెలుపొందిన తర్వాత కూడా ఎవరైతే ఇండిపెండెన్స్ ఉంటారో వాళ్ళు కలవడంతో వారి సంఖ్య 34కు చేరింది. దాని తర్వాత ఇంకొక సీట్ రావాల్సింది కాబట్టి ఎలక్షన్స్ ఇక్కడ ఏదైతే 35 ఉండాలి కాబట్టి ఎలక్షన్స్ కోరం ఏర్పడుతుందా లేదంటే ఎలక్షన్స్ పోస్ట్ పోన్ చేస్తారా అనే దానిపై అయితే కన్ఫ్యూజన్ నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి కూడా ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి కరీంనగర్లో బీజేపీ ముందస్తుగా ఉండగా ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ తీసుకునేటువంటి నిర్ణయం పైన ఇక్కడ మేయర్ స్థానం అనేది ఆధారపడింది. కాబట్టి ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎలక్షన్స్లో పాల్గొనమంటూ కూడా వెనక్కి తగ్గింది. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా అదైతే కరీంనగర్ మేయర్ పదవిని దక్కించుకోవాలంటూ కూడా ముందుకు వెళ్తుంది. ఇలాంటి సందర్భాల్లో కూడా ఇలాంటి కన్ఫ్యూజన్ల మధ్య కూడా ఈ కరీంనగర్ మేయర్ పీఠం అనేది ఎవరికి దక్కుతుందని అయితే ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. మరొక పక్క ఏదైతే జగిత్యాల జిల్లా ఉందో జగిత్యాల జిల్లాలో అటు జీవన్ రెడ్డి, సంజయ్, ఎమ్మెల్యే సంజయ్ అటు ఇద్దరి మధ్య కూడా వైరం ఉన్నట్టు అటు ఏవైతే ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్లో కావచ్చు అటు రెబల్గా దిగినటువంటి జీవన్ రెడ్డి అభ్యర్థులు వీళ్ళంతా కూడా ఎక్కువ మంది గెలుపొందడం జరిగింది. దాని తర్వాత సంజయ్ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడిన అభ్యర్థులు కూడా గెలుపొందడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే జగిత్యాల మేయర్ ఏవైతే మేయర్ స్థానం అనేది ఎవరికి దక్కబోతుంది, అటు ఏదైతే జీవన్ రెడ్డికి దక్కబోతుందా లేదా అభ్యర్థులు దక్కబోతుందా లేదంటే సంజయ్ అభ్యర్థులు ఎవరైతే గెలుపొందారో వాళ్ళకి దక్కబోతుందా అనే దానిపై అయితే ఇప్పుడు ఉత్కంఠ అయితే నెలకొంది జగిత్యాల జిల్లాలో. అయితే ప్రస్తుతానికి కూడా మనం చూసినట్లయితే ఎవరైతే ఇప్పుడు జీవన్ రెడ్డి కావచ్చు అటు సంజయ్ కావచ్చు వీళ్ళిద్దరి తరపు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎవరైతే వాళ్ళని మేయర్గా ఎన్నుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేర్లను ప్రతిపాదించాలంటూ కూడా కాంగ్రెస్ అధిష్టానం వాళ్ళను కోరడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా వాణి జ్యోతిల పేర్లను సంజయ్ పంపించడం జరిగింది. అయితే జీవన్ రెడ్డి కూడా అటు ఏదైతే కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందో దానికి కట్టుబడి ఉంటామని కూడా జీవన్ రెడ్డి ప్రకటించడం జరిగింది. అటు సంజయ్ కూడా ఏదైతే కాంగ్రెస్ అధిష్టానం ఏదైతే ప్రకటిస్తుందో దానికి మేము కట్టుబడి ఉంటామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా జగిత్యాల జిల్లాలో చూసుకున్నట్లయితే జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా అంటే ఆ ఏదైతే కలహాలు ఉన్నాయో దాని తర్వాత కూడా రెబల్గా కొంతమందిని అభ్యర్థులని ఇండిపెండెంట్గా దింపడం జరిగింది. అయితే ఇండిపెండెంట్గా దింపిన నేపథ్యంలోనే వాళ్ళందరూ కూడా గెలుపొందారు. ఆ గెలుపొందిన నేపథ్యంలో అటు కాంగ్రెస్ పార్టీకి ఇటు ఏదైతే ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జీవన్ రెడ్డికి ఎవరైతే అభ్యర్థులు గెలుపొందారో వాళ్ళిద్దరికి మధ్య కూడా పోటా పోటీ నెలకొందని చెప్పొచ్చు. ఇప్పుడైతే వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఎవరికి అటు జగిత్యాల జిల్లా మేయర్ ఏదైతే అధిష్టానం ఉందో ఆ ఎవరికి కట్టబెట్టబోతుంది అనే దానిపైన అయితే ఉత్కంఠ నెలకొందని చెప్పొచ్చు. అటు ముఖ్యంగా చూసుకున్నట్టయితే అటు కరీంనగర్ ఇటు జగిత్యాల జిల్లాలో ఇప్పుడు హైలైట్గా నిలుస్తున్నాయి. ప్రస్తుతానికి కరీంనగర్ జిల్లాలో బీజేపీ మేయర్ అటు మేయర్ స్థానాన్ని దక్కించకపోతుందా, ఇటు జగిత్యాల జిల్లాలో ఎవరికి మేయర్ స్థానాన్ని కట్టబెట్టబోతుందా అనేది ఇటు కాంగ్రెస్ అధిష్టానం దేనిపైన నిర్ణయం తీసుకోబోతుంది అనేది ఇప్పుడు ఒక కన్ఫ్యూజన్గా నెలకొందనే చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.